హ్యాపీ వినాయక చవితి. ముందుగా అది ఇవాళ వినాయక చవితి వ్లాగ్ అనమాట. ఇదిగోండి, ఇలా అయితే నేను సగ్గుబియ్యం నానబెట్టేసుకున్నాను. ఎర్లీ మార్నింగే లేచి బెండకాయ ఫ్రైను రసం పెట్టేశాను. ఎందుకంటే తెల్లారిన తర్వాత పూజ అది అంతా చేసేసరికి ఇవన్నీ చేయాలని అనిపించదు. అందుకని ఇది ఫైవ్ థర్టీకే అలాగా అయిపోయింది కర్రీస్ అయితే. ఇంకా ముందే అయిపోయింది అనుకుంటా. మొత్తం అన్నీ అయితే బౌల్స్లో తీసేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ వండిన పాత్ర వండినట్టు ఉంచేస్తే చ చూడటానికి బాగోదు కదా, అందుకని చెప్పేసి. ఈ లోపైతే నేను వరిపిండి అవి అన్నీ చక్కగా ఆడించుకుని ఉంచుకున్నానండి ఈ ఈ ప్రసాదాలకు అనేది. ఇవాళ ప్రసాదాలు వచ్చేసి పప్పులో ఉండ్రాళ్ళు, పాల తాలికలు చేయించుతారనమాట. ఎంత హడావుడిగా ఉంటుంది అంటే వినాయక చవితి అంటేనే బాగా ఐటమ్స్ ఎక్కువ చేస్తారు కదా. అయితే నేను ఇవాళ ఓన్లీ నాలుగు ఐటమ్సే సరిపెట్టాను. అది కూడా రెండు మాత్రమే వండేవి, మిగతా రెండు ఇన్స్టెంట్గా చేసేవి. అదే పప్పులో ఉండ్రాళ్ళు, పాల తాలికలు అనమాట. ఇదిగోండి, పిండి తీసేసుకున్నాను. పప్పులో ఉండ్రాళ్ళకి పాల తాలికలకి కూడా ఒకటే పిండి తీసుకోవచ్చు, సరిపోతుంది. ఇది వరిపిండి, పిండి బియ్యం కడిగి ఆరబోసిన ఆరబోసి ఆడిచ్చిన పిండి అనమాట. అది తీసుకున్నాను. దాంట్లో ఇలా బెల్లం అయితే వేసుకుంటాను. ఎందుకంటే మనం చేసే ఐటెంలో ముందే కనుక పిండిలో బెల్లం వేసుకోకపోతే తినేదానికి టేస్ట్ రాదనమాట. అందుకని చెప్పేసి వేసుకుంటా. నేనైతే ఇలా వేడివేడిగా నీళ్లు కాచి పోస్తానండి. మీరు కూడా ఇలాగే పోసుకుంటారా? నేనైతే వేడివేడిగా నీళ్లు కాచి పోస్తాను. ఆ వేడికి ఆ బెల్లం అనేది కరిగిపోతుంది. చారు కూడా తాలింపు పెట్టేశాను. అంటే వేరే గిన్నెలో తీ మామూలు నేను అల్యూమినియం పాత్రలో పెట్టుకుంటాను అన్నీ. తర్వాత ఇలాగ స్టీల్ బౌల్స్లోకి మనకి మనకి బాగుంటుంది ఉడకడానికి అని చెప్పేసి ఇలా తెల్ల వాటిల్లో అయితే నేను చేస్తాను. ఇదిగోండి, చక్కగా సగ్గుబియ్యం నానబెట్టే కదా, అది కూడా అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ఈ లోపు అయితే పప్పులో ఉండ్రాళ్ళకి ఉండ్రాళ్ళు చేసుకుంటానండి. ఇలాగా నేనైతే ఇలాగ కొంచెం ఆ పిండిని చిన్న చిన్న ఉండల్లా చేసి చేసుకుంటాను. ఇంచుమించు మనం తీసుకునేది పప్పులో ఉండ్రాళ్ళకి ఇది సరిపోతుంది, అంటే ఈ సైజు సరిపోతుంది. కొంతమంది ఇంకా పెద్దగా చేస్తారంట. నేనైతే మీడియంగా చూసుకుని అయితే చేసుకుంటాను. ఈ పప్పులో ఉండ్రాళ్ళు అనేది మా హబ్బీకి చాలా ఇష్టం అనమాట, బాగా తింటారు. అందుకని మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఇయర్ చేస్తూ ఉంటాను. ప పాల తాలికలు వచ్చేసి మా చిన్నబాబుకి ఇంట్రెస్ట్ బాగా, అందుకని. ఇంకా పోతే పప్పులో ఉండ్రాళ్ళు పాల తాలికలు కాకుండా పాయసం, వడపప్పు అలా కూడా చేసేదాన్ని. శనగలు, గారెలు, పులిహోర అన్నీ లాస్ట్ ఇయర్ వరకు. ఈ ఇయర్ ఇంకా ఉన్నది బాబు, మేమిద్దరమే. ఈయన షుగర్ వల్ల తినరు, ఇంకా ఎందుకులే అంత హైరాణ పడి చేసి అని చెప్పేసి తక్కువ తక్కువ చేసాయి. ఇది కూడా చేయనవసరం లేదు, మాకు చాకలి మంగలి వస్తారనమాట, వాళ్ళకి పెట్టాలి కదా, అందుకని చెప్పేసి చేయటమే. ఇదిగోండి, సగ్గుబియ్యం అలాగా మనకి ఉడికితే తేలతయ్యి. నీళ్ళల్లో ఉడికించుకోకుండా పాలల్లో ఉడికించుకుంటే బెటర్. నేను పాలతను పాలతను పోస్తాను అంటే ఏదో మాటల్లో వదిలేసాను, పాలు లేవన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం నీళ్ళ కొంచెం ముందు నీళ్ళల్లో అయితే ఉడికిచ్చాను. కా ఉన్నవాళ్ళు అచ్చంగా పాలల్లో ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఇవి ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపు అయితే మనం చక్కగా అదిగోండి అలా తేలాలి మొత్తం అన్నీ.
ఇదిగోండి ఇలా గిద్దలోకి, చక్కడాల గిద్దలోకి అయితే తీసేసుకున్నాను పిండి. చాలామంది చేత్తో చేస్తారంట, నేనైతే ఇలా గిద్దెలతోనే ఒత్తుతాను, మాకు ఇది అలవాటు అనమాట. సేమ్ అదే పిండిని ఇలాగైతే గొట్టంలోకి తీసేసుకుని మనం పాలల్లోకి అయితే ఒత్తుకోవాలి. చక్కడాలు ఒత్తుతాం కదా, అలా చక్కడాల్లాగా ఒత్తుకోవాలన్నమాట. ఒత్తుకుంటే అవి చక్కగా ఉంటాయి. ఈ ఒత్తేదే మెయిన్ అండి. ఒత్తేటప్పుడే జాగ్రత్తగా ఒత్తుకోవాలి. కొంచెం ఉడికే వరకు దాన్ని అయితే కదపకూడదు. మామూలుగా గరిటె పెట్టేసి కదుపుతారు కదా, అలా కదపకోకుండా చక్కగా గిన్నె పట్టుకుని అయితే తిప్పాలన్నమాట, అడుగు పట్టుకోకుండా. మళ్ళీ ఇంకొకసారి అయితే ఒత్తేసుకుందాము, రెండు సరిపోతాయి అన్నమాట. ఇంకా అంతకన్నా ఎక్కువ చేసినా తినడానికి చెప్పా కదా అదే ప్రాబ్లం, అందుకని ఇంక చేయలేదు. మావయ్య గారు ఉంటే మావయ్య గారు బాగా తింటారు స్వీట్లు అనేది. ఈయన తింటారు కానీ ఎంతకంతే షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువ తినకూడదు కదా, అందుకని చెప్పేసి లిమిటెడ్గా తింటారు. దీంట్లో ఇంకొంచెం అయితే కాచిన పాలు పోసుకోవాలండి. ఆ పచ్చి పాలు పోసామనుకో అడుగు పట్టేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని కంపల్సరీ కాసి పక్కన కాసుకున్న పాలు అయితే నేను పోసాను, మీకు తెలియడం కోసం చెప్తున్నాను. ఈలోపు ఈ కొంచెం వాటంతట అవే సిమ్లో, మీడియం సిమ్లో పెట్టుకుని చక్కగా ఉడకనివ్వాలి. ఉడకకపోతే పిండి పిండిలా తగులుతుంది అనమాట. ఇదిగోండి నేను ఈలోపు పెసరపప్పు పెట్టుకున్నాను పప్పులో ఉండ్రాళ్ళకి. పప్పులో ఉండ్రాళ్ళ కోసం ఉండ్రాళ్ళు అయితే చేసేసుకున్నాను. ఇదిగోండి ఇది ఉడకబట్టేసింది. ఈలోపు పప్పులో ఉండ్రాళ్ళు దీంట్లో వేసేసుకున్నాము పప్పులోకి. ఇలా నేను ఒక పెద్ద ప్లేట్ ఒక చిన్న ప్లేట్ అయితే చేసుకున్నాను, అవి సరిపోతాయి అని చెప్పేసి. దగ్గర దగ్గర ఇది ఒక పావు గంట అయింది. పావు గంట తర్వాత అయితే ఒకసారి మనం తిప్పుకోవచ్చు. అదిగోండి చక్కగా తాలికలు వచ్చినాయి కదా. ఒక్కొక్కసారి అయితే మన పిండిని బట్టి తాలికలు ఇరిగిపోతాయి, చిన్న చిన్న ముక్కలు కదా, అలా ఇరిగిపోతాయి. కానీ ఇది బాగానే ఉన్నాయి, మ్యాక్సిమం బాగానే ఉంటాయి, ఎప్పుడన్నా ఇరిగిపోతూ ఉంటాయి. మనం తీసుకునే పిండి కూడా ఉంటుందండి మెయిన్. ఇదిగోండి ఈలోపు పాకం పెట్టేసుకుందాం. నేను అన్నిటికీ కూడా పాకం పట్టుకుంటాను. డైరెక్ట్గా బెల్లం వేసి అలా ఉడికిస్తారు కదా, నేను అలా అయితే ఉడికించాను అనమాట. చక్కగా ఇదైతే పప్పు అంతా ఉడికేదాకా ఉంచుకోవాలి. కొంచెం పప్పు మెదిగితే చాలు, మరీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోతే బాగోదండి, తినేది దానికి తెలీదు, మనం ఏదో పిండి తిన్నట్టు ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం పలుకు పలుకుగా ఉన్నప్పుడే అయితే దింపేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని పాల తాలికలోకి పాకం రెడీ అయిపోయింది. దీన్ని అయితే వడపోసుకోవాలి. మీకు తెలుసు కదా నేను వడపోసుకుంటాను కంపల్సరీ అని చెప్పేసి, అది ఎవరిష్టాన్ని వాళ్ళు బట్టి ఉంటుంది. నేనైతే మస్ట్ అండ్ షుడ్గా వడపోసుకుని చేసుకుంటాను. నాకు అవి తల తరకలు అన్నీ ఏదన్నా ఇసుక అలాంటివి వస్తాయి అని చెప్పేసి భయం అనమాట. అందుకని కంపల్సరీ వేసుకుంటూ ఉంటాను. వినాయక పూజ అంటేనే చాలా పని ఉంటుంది కదా, ఇవాళ ఇంగ్రీడియంట్స్ అన్నీ తగ్గించడంతో పని లేదు కానీ హడావుడి అయితే అయిపోయిందని చెప్తాను నేను. ఒక్కదాన్నే ఉంటాను ఎప్పుడు. పెద్ద బాబు ఉండి పాలవెల్లి కట్టడం అవన్నీ చేస్తాడు. చిన్న బాబుకి అంత అవగాహన లేదు, అయినా కడుతున్నాడు నేను ఈ వంట చేసేటప్పుడు.
మళ్ళీ పాత గిన్నె ఏదైతే ఉందో దాంట్లోనే తీసుకున్నాను. ఎందుకంటే పాకం పొంగే అవకాశం ఉంటుంది కాబట్టి చిన్న పాత్రలో కన్నా పెద్ద పాత్రలోనే పోసుకోవడం మంచిది. ఏమన్నా గడ్డలు కరగకపోతే వాటిల్ని కొంచెం మనం స్మాష్ చేస్తే కరిగిపోతుంది. ఇది కూడా రెడీ అయిపోవచ్చింది, దగ్గరికి వచ్చింది. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకున్నాం. గ్యాస్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని ఈ పాల తాలికల్లోకి పా పాకం అయితే దగ్గర పడిపోతుంది. అంతా హడావుడి అనండి, మీకు ఎలా ఉంటుందో కానీ. అలాగా చక్కగా పాత్ర వదిలేస్తుంది అనమాట మనకు పాకం రెడీ అయినప్పుడు. లేదు అంటే కొంచెం నీళ్ళలో వేసైనా చూసుకోవచ్చు పాకాన్ని. నేను మ్యాక్సిమం ముద్రపాకం వచ్చే వరకు పట్టుకుని పోసుకుంటాను. అయితే మనకి ఇవాళ రోజుల్లో బెల్లం మంచిగా దొరకట్లేదు కదా, ఈ బెల్లం వల్ల ఏమైందంటే కొంచెం పాల తాలికలు కొద్దిగా ఇరిగినట్లుగా అయితే అనిపించింది నాకు. కానీ టేస్ట్ బాగానే ఉందిలేండి. చూసారా ఎంత పెద్ద పెద్ద కాడలు వచ్చినాయో. మనకి పిండి సరిగ్గా ఉండి చక్క జిగురుగా ఉంటే ఆ తాలికలు అనేది బారుగా వస్తాయి. నేనైతే చేత్తో చేస్తారు కదా అలా చేయనండి, ఇలాగా చక్కడాల గిద్దల్లోనే అయితే ఒత్తేసుకుంటాను. మీరు కూడా మరి ఎలా చేస్తారు, ఇలా ట్రై చేయండి, బాగుంటాయి, పెద్ద పెద్ద తాలికలు వస్తాయి. అలా కన్నా ఇలాగ తేలిగ్గా కూడా అయిపోతుంది. అలా వేసేసి కొంచెం జాగ్రత్తగా నిదానంగా కలుపుకోవడమే. కలుపుకుంటే అప్పుడు ఆ బెల్లం అనేది దాంట్లో ఇది కలిసిపోతుంది మనకి టేస్ట్ సరిపడా. నేను ఈ బెల్లం అయితే దానికి సరిపడా ఎగ్జాంపుల్గా తీసుకున్నాను అంతే, ఏమి కొలతలు అలాగా లేవు. ఇదిగోండి ఇప్పుడైతే మనం దీంట్లోకి పాకం పోసేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకున్నాం. మూత పక్కన హోల్ ఉంది, దాంట్లోంచి వస్తుంది. మరీ కంప్లీట్ మూత పెడితే వాసన వచ్చేస్తుంది. ఇదిగోండి చక్క జీడిపప్పును కిస్మిస్లు అయితే వేయించేసుకున్నా. కిస్మిస్ నల్ల కిస్మిస్లు తెచ్చాను, అందుకనే బ్లాక్గా ఉన్నాయి. ఇదిగోండి పప్పులో ఉండ్రాళ్ళు కూడా రెడీ అయిపోయింది. పాకం పప్పులో ఉండ్రాళ్ళు పోసేద్దాం. ఇదేనండి ఇవాళ బ్లాగ్ అయితే. ఇలాగ హడావుడి హడావుడిగా గడిచింది. చేసుకుంటానే కొంచెం చలివిడి వడపప్పు కలిపాను, కొంచెం అంత పానకం చేశాను, అలాగే అరటిపళ్ళు పెట్టాను, ఫ్రూట్స్ పెట్టాను. ఇంక ఇంతటితో ఈ ఈ సంవత్సరం అయితే పండగని ఇలా సంతోషకరంగా ముగించుకున్నాం. పూజా విధానం అయితే చాలా బాగా జరిగిందనే చెప్తాను. ప్రశాంతంగా ఏమీ హడావుడి లేకుండా పూజ మాత్రం చాలా మనశ్శాంతిగా చేసుకున్నాను. బాబు ఒక్కడే ఉన్నాడు కదా, ఆయనతో చేయించుకున్నాను అనమాట. మనశ్శాంతిగానే చేశాడు. నాకైతే చాలా తృప్తిగా స్వీట్ రెండు స్వీట్లు కూడా చాలా బాగా కుదిరినాయి. Thank you so much.